ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గడువు ముగిసిందని, ఆయన ఇంటికి వెళ్లాల్సిన సమయం ఆసన్నమైందని BJP రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అభయ్ పాటిల్ అన్నారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద BJP ప్రజాప్రతినిధులు చేపట్టిన రైతు హామీల సాధన దీక్షకు హాజరైన అభయ్ పాటిల్ నిమ్మరసమిచ్చి దీక్షను విరమింపజేశారు. రైతు హామీల సాధన దీక్ష స్థలి నుంచి కాంగ్రెస్ భారాసలపై BJP నేతలు నిప్పులు చెరిగారు. రానున్న రోజుల్లో ఇలాంటి నిరసన కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వంపై పోరాటాలు చేయాలని పార్టీ శ్రేణులకు అభయ్ పాటిల్ పిలుపునిచ్చారు. అబద్దాల హోరులో బీఆర్ఎస్ పార్టీ మట్టిలో కలిసిందని, ఇప్పుడు అదే బాటలో నడుస్తున్న కాంగ్రెస్కు భంగపాటు తప్పదని ఎంపీ ఈటల రాజేందర్ ఆరోపించారు. గడిచిన 9 నెలలుగా రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుందని BJP శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి అన్నారు. ప్రభుత్వం దిగివచ్చే వరకు తమ పోరాటం ఆగదని, రైతాంగానికి BJP అండగా ఉంటుందని స్పష్టం చేశారు. ఎల్లుండి రింగ్ రోడ్డు అంశంపైన నిరసన దీక్ష చేయనున్నట్లు BJP ప్రకటించింది.
అబద్ధాల హోరులో ఎట్లయితే బీఆర్ఎస్ పార్టీ మట్టి కలిసిందో, ఇవాళ మళ్లీ అబద్ధాల పునాదుల మీద వ్యవస్థ నడుపుతున్నటువంటి రేవంత్ రెడ్డి కూడా ప్రజాక్షేత్రంలో భంగపాటు తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ వ్యవసాయంలో రైతులంతా కూడా ఇంకా ఏమని ఎదురు చూస్తున్నారు? ఇగ ఇస్తారో అగ ఇస్తారో, రేపొస్తుందో మాపొస్తుందో అని చెప్పి ఎదురు చూస్తున్నారు. నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, బేషరతుగా బ్యాంకులలో వాళ్ళకు 3 లక్షలున్నాయా 4 లక్షలున్నాయా నీకు అక్కర్లేని సబ్జెక్టు, నీవిచ్చే 2 లక్షల రూపాయలు వాళ్ళ వాళ్ళ అకౌంట్లలో ఎవరి అకౌంట్లో వాళ్ళకి ఇవ్వాలి తప్ప ఇవాళ తల్లికి కొడుక్కి సేమ్ కార్డు ఉంటే ఇద్దరిని కలపద్దని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా.
9.5 నెలల్లో ఈ రాష్ట్రంలో అరాచక ప్రభుత్వం నడుస్తా ఉన్నది, ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేదని, ఇచ్చిన హామీలు పూర్తిగా తుంగలో తొక్కిందని ఎప్పటికప్పుడు పోరాటం చేస్తున్న సంగతి మీకు తెలుసు. నేను ఒకటి అడుగుతా ఉన్నాను, 9.5 నెలల్లో అన్ని వర్గాల ప్రజల్ని విస్మరించి అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు సమస్యలన్నీ గాలి కొదిలేసి, ఇచ్చిన హామీలు గాలి కొదిలేసి ఈ రోజు కేవలం హైదరాబాద్ ఢిల్లీ, ఢిల్లీ హైదరాబాద్ చక్కర్లు కొడుతున్నాడు. నేను ఒకటి అడుగుతా ఉన్నా, మూసీ ప్రక్షాళన కోసం 50,000 కోట్లను 1,50,000 కోట్లకు పెంచుకొని గుత్తేదారుల జేబులు నింపడం కోసం ఒక కొత్త ప్రాజెక్టు నింపుతున్నారు తప్ప ఇక్కడ ప్రజా క్షేత్రంలో ప్రజల కోసం, అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం ఏ ఒక్క రోజు ఆలోచన చేయడం లేదు. ముఖ్యమంత్రి గారు, మీరు కేవలం వసూళ్ల కోసం, కరప్షన్ల కోసం మాట్లాడుతూ పని చేస్తా ఉన్నారు తప్ప ఏ ఒక్క ప్రజా సంక్షేమం ఇచ్చినటువంటి 418 హామీల్లో ఏ ఒక్క హామీ నెరవేర్చడానికన్నా మీరు ప్రయాసం చేస్తున్నారని అడుగుతా ఉన్నా.